Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలుగు ఇండియన్ ఐడల్ తొలి 3 సీజన్లు ఘన విజయం సాధించడంతో ఫోర్త్ సీజన్ ని మరింత గ్రాండ్ గా ప్లాన్ చేసింది ఆహా. అత్యుత్తమ గాయని గాయకుల ఎంపిక కోసం ఆడిషన్స్ నిర్వహించబోతోంది. త్వరలో ప్రారంభం కానున్న స్వర సమరం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. మన దేశంలోనే కాదు, విదేశాల్లోనూ తెలుగు ఇండియన్ ఐడల్ 3 సీజన్లకి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా సీజన్ 3లో తమ గొంతు వినిపించేందుకు ఎన్ఆర్ఐలు కూడా పోటీ పడ్డారు. టైటిల్ రేస్లో మేము సైతం అంటూ పోటీ పడ్డారు. తెలుగు ఇండియన్ ఐడల్ వేదిక మీద ఒక్కసారైనా తమ గొంతు వినిపించాలని ఎంతో మంది ఆశపడుతున్నారు. కానీ అవకాశం అతి కొద్ది మందికి మాత్రమే దక్కనుంది. త్వరలో ప్రారంభం కానున్న సీజన్ 4 కోసం ఆడిషన్స్ నిర్వహించబోతున్నట్టుగా వెల్లడించింది ఆహా టీం. తెలుగు ప్రేక్షకులకు సరికొత్త సంగీత ప్రపంచాన్ని పరిచయం చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తోంది ఆహా టీం. The best singers ని ఐడెంటిఫై చేసేందుకు వేలాది మంది గాయని గాయకులను వడపోసేందుకు ప్రయత్నిస్తోంది. కార్యక్రమంలో పాల్గొనాలనుకున్న వారు డైరెక్ట్ గా ఆడిషన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఆగస్టు 3న హైదరాబాద్ లో ఆన్ గ్రౌండ్ ఆడిషన్స్ నిర్వహించబోతున్నట్లు ప్రకటించింది ఆహా టీం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా ఆడిషన్స్ కి హాజరు కావచ్చని తెలిపారు. కూకట్పల్లిలోని Rishi MS Institute of Engineering and Technology for Women College లో ఈ ఆడిషన్స్ నిర్వహించబోతున్నారు.